తేదీ పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ ఏ రంగు కోడిపుంజులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. మృగశిర మరియు ఆదివారం, పౌర్ణమి మరియు పాడ్యమి నక్షత్రాలు, పౌర్ణమి మరియు పాడ్యమి రెండు కూడా కలిసి ఉన్నాయి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మృగశిర నక్షత్రం పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. గెలుపు అపజయం. డేగ పసుపు రంగు కాకిని, పింగళ కాకిని, ఇటుక రంగు డేగ ముంగీసని, కోడి నెమిలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. పౌర్ణమి పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు పౌర్ణమి. పౌర్ణమి అంటే హండ్రెడ్ పర్సెంట్గా శుక్లపక్షం ఆధారంగానే రంగు అనేది ఆడటం అనేది జరుగుతుంది. ఆదివారం శుక్లపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? ఆదివారం రోజు ఉత్తర దిశలో కోడిపుంజును పందెమునకు వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు మనకి వచ్చిన కమెంట్స్ ఆధారంగానే కలర్ ఎక్స్ప్లెనేషన్ చేయండి అన్న. ఓకే, ఒక బ్రదర్ అనేది అడగడం జరిగింది కలర్ ఎక్స్ప్లెనేషన్ చేయమని. నేను కలర్ ఎక్స్ప్లెనేషన్ కోసమే సపరేట్గా ఒక ఛానల్ అనేది పెట్టాను. అది సోమవారం నుంచి నేను ఆ ఛానల్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్గా ఆ ఛానల్ అనేది స్టార్ట్ చేసి దాని దాంట్లో టోటల్ డీటెయిల్గా మీకు వివరించడం అనేది జరుగుతుంది. దాన్ని చూస్తే మీకు కలర్ ఎక్స్ప్లెనేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సంక్రాంతి కనుమ రోజు వీడియో చే పెట్టండి బ్రో అని మనకు బ్రదర్ అయితే పెట్టడం అనేది జరిగింది. ఈ సంక్రాంతి కనుమ రోజు వీడియో యాక్చువల్గా నేను చేద్దామని అనుకున్నాను, కానీ అది ఆదివారం సాయంత్రానికల్లా నేను రెడీ చేసి ఎర్లీ సోమవారం ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా నేను దాన్ని కూడా పెట్టడం అనేది జరుగుతుంది. అన్న బుక్ కావాలి అన్న బ్రదర్ అనేది బుక్ కావాలి అని అడగటం అనేది జరుగుతుంది. ఇది బుక్ గురించి కాదు, యాక్చువల్గా మా పెదనాన్న అంటే మా పెదనాన్న చెప్పిన విషయాలను గుర్తుపెట్టుకొని నేను ఇది చేయటం అనేది జరుగుతుంది. ఇవి కొన్ని పుస్తకాలు కంపేర్ అవ్వచ్చు, బట్ మా పెదనాన్న చెప్పిన ఆ ఆధారంగానే నేను ఈ వీడియోలు అనేవి తయారు చేయడం అనేది కూడా జరుగుతుంది. ఒక బ్రదర్ అడిగారు, అన్న ninety percent eighty percent seventy percent అంటే ఏంటి కొంచెం చెప్పండి. నైంటీ పర్సెంట్ అంటే ఆ కోడి ఆ కోడి మీద తొంభై శాతం వరకు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎనభై శాతం అంటే ఆ కోడి మీద కం ఎనభై శాతం వరకు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. డెబ్బై శాతం అంటే ఆ కోడి ఆ కోడి మీద డెబ్బై శాతం వరకు గెలవడానికి అవకాశాలు ఉంటాయి. నైంటీ పర్సెంట్ అంటే మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఆల్ ఆ కోడి విన్ అవుతుంది. అతి సులువుగా దెబ్బలు తక్కువగా విన్ అవ్వటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. ఎనభై శాతం అంటే కొద్దిగా దెబ్బలతో విన్ అవటం అనేది జరుగుతుంది. సెవెంటీ పర్సెంట్ అంటే కొంచెం క్లిష్టమైన పరిస్థితి ఉంటుంది. సిక్స్టీ పర్సెంట్ అంటే ఇంకా క్లిష్టమైన పరిస్థితి ఉంటుంది. ఈ విధంగానే తయారు చేసేయటం అనేది నేను జరిగింది. ఆదివారం శుక్లపక్షం మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కాకిడాగ. కాకిడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి నెమిలి మీద తొంభై తొమ్మిది శాతం వరకు విజయం సాధించడం అనేది జరుగుతుంది. కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడం అనేది జరుగుతుంది. కాకి నెమిలి మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడం అనేది జరుగుతుంది. డేగ విజయం తొంభై శాతం, కోడి నెమిలి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద డెబ్బై శాతం వరకు, కాకి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, కోడి నెమిలి మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకిడేగను ఎంచుకునేటప్పుడు ఎక్కడ కూడా కోడి చూపు అనేది ఉండకూడదు. తెల్లకాళ్ళు, ఎదర బోర మొత్తం నలుపు, మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కలు నడుం పైన మెడ పైన ఎర్ర పశువు అనేది, ఈ ముదురు రంగు ఎర్ర పశువు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇది కాకిడేగ మనం గుర్తించడం అనేది జరుగుతుంది. ఎదర డేగ బరక అనేది ఉండకూడదు. డేగ బరక ఉన్నది ఎదురు కోడిని బట్టి డేగకు కూడా పోట్లాడటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు రంగు నెమిలి పింగళ. నెమిలి పింగళ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. నెమిలి పింగళ, పింగళ నెమిలి అని కూడా అంటారు. విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి పింగళ. ఆదివారం రోజు ప్రత్యేకించి నెమిలి పింగళ పందెంలో మెరుపుగల్ల కాకిడేగలు కూడా విజయాలు సాధిస్తాయి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. కదలికలు ఎక్కువగా ఉన్న కాకిడేగలు కూడా మెరుపుగల కాకిడేగలు ఈ పందెంలో విజయాలు సాధిస్తుంటాయి. నెమిలి పింగళాల పందెంలో కూడా కాకిడేగలు అనేవి విజయాలు సాధిస్తుంటాయి, నెమిలి పింగళాలు సాధిస్తాయి. అదేవిధంగా మెరుపుగల కాకిడేగలు కూడా ఈ జాములో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. మూడో జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు రంగు కోడిడేగ. ఆదివారం రోజు ప్రత్యేకించి శుక్లపక్షం రోజు పశ్చిమగల కోడిడేగలు లేకపోతే ఎర్రబొట్లు ఉన్న సీతువాలు నూటికి తొంభై తొమ్మిది శాతం విజయాలు సాధిస్తుంటాయి. కేవలం ఆదివారం రోజు మాత్రమే. కాకి మీద తొంభై శాతం వరకు, కోడి నెమిలి నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, నెమిలి పింగళ మీద ఎనభై శాతం వరకు, కాకి నెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని.
డేగ విజయం తొంభై శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, పింగళా మీద ఎనభై శాతం వరకు, కాకినెమిలి మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి డేగ పందెంలో కోడి సీతువ అంటే డేగ పశ్చిమ కలిగిన సీతువాలను కోడి కక్కిరాయలు ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. పాడ్యమి పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పదహారు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు పాడ్యం అనేది ఉండటం అనేది జరుగుతుంది. పాడ్యంలో వచ్చేసి రంగు అనేది అంతగా ఆడదు. పౌర్ణమి ఎప్పుడు దాకా ఉంది? రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల దాకా. అంటే మనకు జాము వచ్చేసి నాలుగో జాము వచ్చేసి ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అది వెన్నెల పందెంలో అయినా చీకటి పందెంలో అయినా రంగు అనేది కోడి నెమలే విజయాలు సాధిస్తుంటాయి. కోడి నెమళ్ళు విజయాలు సాధిస్తుంటాయి కాబట్టి ఆ జాము గురించి మనం మాట్లాడదాం. తర్వాత రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల కాడ నుంచి పాడ్యం అనేది స్టార్ట్ అవుతుంది. పాడ్యం రోజు రంగు అనేది ఆడదు. కొత్త ఈక, గట్టి మోపు, చిక్కన ఈకలు అనేవి ఆడతాయి. కోళ్ళ యొక్క కదలికల మీద ఆధారపడి ఉంటుంది. రంగు అనేది అంతగా నిలబడదు. ఇది విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏవైనా పా పౌర్ణమి రోజు వేసుకోవాలంటే రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముందు మీరు రంగు ఆధారంగా శుక్లపక్షం ఆధారంగా వేసుకోవచ్చు. రెండు గంటల ముప్పై ఏడు ముప్పై ఏడు నిమిషాల నుంచి కృష్ణపక్షం ఆధారంగా రంగు అనేది మారటం అనేది జరుగుతుంది. ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే శుక్లపక్షంలో అయినా కోడి నెమలే, కృష్ణపక్షంలో అయినా కోడి నెమలే. కాబట్టి రెండు గంటల ముప్పై ఏడు నిమిషాలకు ముందు వేసుకుంటే మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు రంగు కాకినెమలేనే అంటారు, కానీ కోడి నెమళ్ళు విజయాలు సాధిస్తూ ఉంటాయి. కోడి నెమలే విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, కోడి పింగళా మీద ఎనభై శాతం వరకు, పింగళా మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ కాకినెమలలో కూడా కోడి చూపు అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి డేగ మీద తొంభై శాతం వరకు. ముసుగు రంగు కాకినెమిలి. కాకినెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ నెమిలే చీకటి పందెంలో అయినా వెన్నెల పందెంలో ఎక్కువగా విజయాలు సాధిస్తుంటాయి. కాబట్టి ఈ కోడి పుంజు దాని గురించి ఈరోజు వివరించడం అనేది కూడా జరిగింది. ఐదో జాము కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరో పేరు బహుళపక్షం. సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు డేగా పింగళ. డేగా పింగళాలు ఎక్కువగా విజయాలు సాధించే ఎర్రబ్రాసులు. ఎర్రబ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకినెమిలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమిలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి.
పశ్చిమ డేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఇక్కడ పింగళ అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, డేగా పింగళ పందెంలో ఎర్రబొట్లు పింగళాలు వినియోగించుకోవాలి. నల్లబొట్లు పింగళాలు మాత్రం కాకి పింగళ పందెంలో వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు ఉన్న పింగళాలను వినియోగించుకోవచ్చు. అందులో తక్కువ పరిమాణంలో నల్లబొట్లు ఉన్నా సరే ఇబ్బంది పడాల్సిన అవసరం అనేది లేదు. ముసుగు రంగు డేగా పింగళలో ఎక్కువగా విజయాలు సాధించేవి ఎర్ర బ్రాసులు. ఎర్ర బ్రాసులు మన మన దగ్గర లేని పక్షంలో పశ్చిమ డేగలు, బాగా పశ్చిమ కలిగిన డేగలు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కాకి.